భూమిపై ఉన్నవారు రోజులో ఒక సూర్యోదయం, ఒక సూర్యాస్తమయాన్ని చూస్తారు. అయితే ధృవాల వద్ద మాత్రం 6 నెలలు పగలు, 6 నెలలు రాత్రిని చూస్తారు. కానీ 24 గంటల్లో 16 సూర్యోదయాలను ఆస్వాదించేవారు ఎవరో తెలుసా? వాళ్ళే ఐఎస్ఎస్ వ్యోమగాములు. అదే అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఆస్ట్రోనాట్స్. భూమికి కొంత దూరంలో అంతరిక్షంలో ఉండే ఐఎస్ఎస్ గంటకు 27,580 కిలోమీటర్ల వేగంతో భూమి చుట్టూ తిరుగుతూ ప్రతి 90 నిమిషాలకు ఒకసారి భూమిని చుట్టేస్తుంది. అలా భూమిని చుట్టే క్రమంలో అందులో ఉండే ఆస్ట్రోనాట్స్ రోజులో 16 సూర్యోదయాలు, సూర్యాస్తమయాలు ఆస్వాదిస్తారు. అంతేకాదు, అత్యంత వేడిని, చలిని కూడా ఎదుర్కొంటారు. ఐఎస్ఎస్ భూమికి సూర్యుడికి మధ్యలోకి వచ్చినప్పుడు ఉష్ణోగ్రత 121 డిగ్రీల సెల్సియస్కు చేరుకుంటుంది. అలాగే భూమి వెనుకకు వెళ్ళినప్పుడు 157 డిగ్రీల సెల్సియస్కు వెళ్తుందట. వ్యోమగాములకు స్పేస్ సూట్ ఉండడంతో ఏమీ కాదు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, @adrishyavani ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.